చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వేస్తున్నారో ఇది. ఈ నైట్ ఇక్కడనే స్టే చేస్తున్నాం అనమాట. ఒక టెంట్ వచ్చేసి మామూలుగా అయితే కొంతమందిని అడిగితే అక్కడ 1000 రూపాయలు అని చెప్పారు. కానీ ఒక మనకు తెలిసిన వాళ్ళు మనల్ని చూసి కొద్దిగా తగ్గించి ఇచ్చారు రేటు. ఫ్రెండ్స్ ఇక్కడ టెంట్లు ఇక్కడ చూడండి, ఇవన్నీ టెంట్లు వరుసగా కాబట్టి అన్నీ కూడా టెంట్లు తీసుకోవడం జరిగింది. ఈ చీకటి మొత్తము అక్కడ కూడా చాలామంది షూటింగ్ చేస్తూ ఉన్నారు. అక్కడ మంట వేసుకున్నారు, చలి మంట వేసుకొని అక్కడ కూర్చున్నారు వాళ్ళందరూ. ఏరియా ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మొత్తం కృష్ణా నది. ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసి అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి చాలా మంది ఇగో పిల్లలు, పెద్దలు, తర్వాత
చాలా బాగుంది వ్యూ. ఒకసారి మీరు కూడా కలవండి. వైజాగ్ కాలనీ బీచ్ అన్నమాట.
చూడండి వైజాగ్ కాలనీలో అందరూ చాలా మంది ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేము అడిగాము ఈ లోకల్గా ఉన్న వాళ్ళతోటి, కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళతోటి ఏదైనా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ మీరు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, నైట్లో కూడా ఏం ఇబ్బంది లేదని చెప్పారు. మరి ఇక్కడ చాలా టెంట్లు కూడా వేసుకున్నాము. ఇక్కడ అందరూ కూడా ఈ నైట్ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనమాట.
హాయ్.
చూడండి అందరు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇది నైట్ ఇక్కడ పడుకున్నాము. ఇక్కడ ఉంది, ఇది ఇద్దరిది అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం నీట్గా ఉంది, కొత్తది ఉన్నట్టుంది. ఇక్కడ ఏవైనా సెల్ ఫోన్ కానీ జేబులో ఏవైనా వస్తువులు ఉంటే కూడా పెట్టుకోవడానికి ఇక్కడ ఆప్షన్ బాగుంది. Hi friends, good morning.